కనిపిస్తుంది కదా, ఈ బావిలాగా మనం పూడిక తీసుకున్నట్లయితే కనుక మనకు నీటి సౌకర్యం చాలా ఇది అధికంగా దొరికే అవకాశం అయితే ఉంటుంది. ఈ రోజు మనం మదనపురం మండలం నరసింగపురం గ్రామంలో అయితే ఉన్నాము. రైతులకు సంబంధించినది వారికి పంట పండించాలంటే ఖచ్చితంగా నీరు అవసరం. ఆ నీరు అనేది చాలా మంది రైతులు వాళ్ళకున్న అరెకరం కావచ్చు, ఎకరం కావచ్చు, పది ఎకరాలు కావచ్చు, ఐదు ఎకరాలు కావచ్చు, వాళ్ళకున్న పొలంలో ఎక్కడ పడితే అక్కడ బోర్లు అనేది వేస్తుంటారు. అలా వేసినప్పుడు నీళ్ళు వస్తాయో రాదో అదే కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎక్కడో ఒక దగ్గర అయితే బోరు పడుతుంది, అది ఎన్ని రోజులు లైఫ్ వస్తుందో కూడా గ్యారంటీ లేదు. కానీ ఇక్కడున్న మన గ్రామంలో శేషగిరిరావు కుమారుడైన శేఖర్ రావు గారు, వారు గతంలో వాళ్ళ తల్లిదండ్రులు తవ్వించిన బావులు ఏవైతే ఉన్నాయో వాటిని పూడ్చకుండా ఈ రోజు టాటా హిటాచి ప్రొక్లిన్ తో అయితే ఈ వీటిని పూడిక తీయడం మొదలు పెట్టాడు. చాలా మంది రైతులు ఆ యొక్క బావులను మొత్తం క్లోజ్ చేసేసుకొని మనకు బోర్ వేయడం జరుగుతుంది. బోరు సైజ్ అనేది ఎనిమిది ఇంచులు ఉంటది కాబట్టి అది సరిగ్గా నీళ్ళున్న జాగాలే బోర్ వేయాల్సిన అవసరం ఉంటది. అప్పుడు పడతో పడవ గ్యారంటీ ఉండదు. అదే బావి అయితే కనుక మనం ఇక్కడ పెద్దగా ఉంటుంది, కనీసం నలభై యాభై ఫీట్లు వెడల్పు పొడవుతో అయితే తీయడం జరుగుతుంది. ఇక్కడ మన రైతు హిటాచి టూ హండ్రెడ్ ఈ ప్రొక్లిన్ తో అయితే తీయడం జరిగింది. ఇప్పుడు నీళ్లు చాలా పుష్కలంగా లభించాయి. ఆ రైతు చెప్తున్న విషయం ఏంటంటే వానాకాలంలో దగ్గర దగ్గర పది నుంచి పది ఎకరాల వరకు నాకు నీరు అందుతుంది. ఎండాకాలంలో అయితే ఐదు ఎకరాల వరకు ఖచ్చితంగా నాకు నీటి లభ్యత అయితే ఉంటుంది. ఇటువంటి బావిని మంచి సైజ్ తో నలభై ఇంటూ యాభై, నలభై ఫీట్లు పొడవు, యాభై ఫీట్లు వెడల్పు, లోతు వచ్చేసరికి మనకు నలభై ఫీట్లు. ఈ సైజ్ తో కనుక మనకు బావిని కనుక తవ్వి తవ్వించుకున్నట్లయితే కనుక నీళ్లు మనకు పుష్కలంగా లభించే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే రైతన్నలు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు అమౌంట్ ఉన్నప్పుడు ఈ సౌకర్యాన్ని కనుక చేసుకున్నట్లయితే మీకు నీటి కొరత అనేది ఫ్యూచర్ లో ఉండకుండా ఉంటుంది. దీంతో మనకు ఊట అనేది చాలా ఊరుతుంటది కాబట్టి రైతులు నష్టపోకుండా ఈ విధంగా అయితే హెల్ప్ అవుతుంది. సో thank you ఈ వీడియో చూస్తున్నందుకు. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క విలువైన సమాచారాన్ని కామెంట్ లో తెలియజేయండి. మరి మీ పొలంలో కూడా బావులు ఉన్నాయా లేదో కామెంట్ లో తెలియజేయండి. జై కిసాన్, జై జవాన్.